ముందుగా శ్యామలమ్మ తల్లికి నాకు ఇంతటి జ్ఞానాన్ని జ్ఞానాన్ని అందించే నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు అండి. ఈరోజు సింహాచలం విశిష్టత తెలుసుకుందాం. సింహాద్రప్పన్న అవతారం, వరాహ నరసింహ అవతారం, దాని గురించి తెలుసుకుందాం. అది తెలుసుకున్నప్పుడు మనం ముందుకు వెళ్ళిపోవాలి. వైకుంఠం నుంచి స్టార్ట్ అవుతుంది కదా. కాబట్టి శ్రీ మహావిష్ణువు లక్ష్మి ఇద్దరు భార్యాభర్తలు సరదాగా మాట్లాడుకుంటున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్యన వాళ్ళిద్దరి మధ్యన చిన్న భార్యాభర్తలు అన్నాక చిన్న మాట మాట ఉంటుంది కదా సరదాగా, అలాగా ఒక చిన్న కొట్లాట్లాగా అనమాట. సరదాగా ఒక మాట మాట అనుకున్నప్పుడు శ్రీ మహా లక్ష్మీదేవి ఏం చేస్తుందంటే అలిగినట్టు అలిగి వైకుంఠం నుంచి బయటకు వచ్చి నిలబడుతుంది. కొంతసేపు నిలబడిన తర్వాత ఆవిడ అనుకుంటుంది, నేను ఇంతసేపు అయింది బయటకు వచ్చింది, స్వామి బెంగపడుతున్నారేమో అని. దీనికి కోటేశ్వర గారు చాలా బాగా వర్ణనించారండి. బెంగంతా ఈమెకే, ఇంతసేపు అయింది స్వామిని విడిచిపెట్టేసి అని తిని మీద వేసుకోకుండా స్వామి నా కోసం బెంగపడుతున్నారేమో అని చెప్పి ఈమె లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్తున్నప్పుడు జై విజయులు ద్వారపాలకులు శ్రీ మహాలక్ష్మిని కూడా అడ్డారట. స్వామి పడుకొని ఉన్నారు, మాత వెళ్ళొద్దు అనేసి. వాళ్ళు ఆమె అడిగింది, నేను మహాలక్ష్మి, నా గృహంలోకి నన్ను వెళ్ళొద్దని మీరు అడ్డుతున్నారంటే మీకు అహంకారం వచ్చింది, అహంకారం వచ్చింది. లక్ష్మి అంటే ఏంటి? మీకు ఉద్యోగం వచ్చిందంటే లక్ష్మి ఉండబట్టే, మీకు ఏ పోస్ట్ వచ్చినా లక్ష్మి ఉండబట్టే. ఇప్పుడు వాళ్ళిద్దరూ అక్కడ నిలబడి ఆ పని చేస్తున్నారంటే లక్ష్మి ఉండబట్టే. కాబట్టి ఆవిడేమన్నది, లక్ష్మి దిగిపోవునుగాక అనేసి వెళ్ళిపోయింది. శాపం శాపం ఇచ్చింది. ఇప్పుడు ఆ శాపం అవ్వాలిగా, లక్ష్మి దిగిపోవాలి. మనకి సనకాదులు అని మన బ్రహ్మ మానసపుత్రులు ఒక నలుగురు ఉంటారు. వాళ్ళు నాలుగైదు పిల్ల వయసు పిల్లలు, ఎన్ని ఏళ్ళైనా వాళ్ళు అలాగే ఉంటారు. సనక, సనంద, సనత్, సనాతన, ఈ నలుగురు వస్తారు శ్రీ మహావిష్ణు దర్శనానికి. ఈ నలుగురు శ్రీ మహావిష్ణు దర్శనానికి వచ్చినప్పుడు వీళ్ళు అడ్డుతారు. వాళ్ళు ఆయన చెప్తారు, మేము మాకు ఒక వరం ఉంది, ఎప్పుడు ఏ లోకంకైనా మేము ఎవరినైనా దర్శనం చేసుకోవడానికి వెళ్ళొచ్చు, మేము బ్రహ్మజ్ఞానులం, బ్రహ్మజ్ఞాన పుత్రులం అని మేము వెళ్ళొచ్చు, నువ్వు మాలాంటి వాళ్ళని అడ్డుతున్న వల్ల వీళ్ళు వెళ్ళనివ్వరు. అప్పుడు వాళ్ళు శాపం ఇస్తారు, రాక్షసులుగా జన్మించమని భూలోకంలోని. అప్పుడు పరిగెడతారు విష్ణువు దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడతారు, స్వామి ఇలాగా అంటే. అప్పుడు విష్ణు అంటాడు, గొప్ప వ్యక్తులు వచ్చినప్పుడు అహంకారం అనేది తగ్గించుకోవాలి. అహంకారం ఎక్కడికి దారి తీస్తుంది అంటే మాట అన్నా ఏదైనా స్పీడ్ మాత్రం ఉండకూడదు, చాలా ప్రమాదం ప్రమాదం. వాళ్ళు అనేసారు, వాళ్ళ అహంకారం చూపించారు. అయితే అప్పుడు శ్రీ మహావిష్ణువు వాళ్ళ నలుగురిని పిలిచి దానికి విమోచనం చెప్పమని అడుగుతాడు. శాపం తీసుకుంటే మరి వెనక్కి తీసుకోవడం అవ్వదు శాపం ఇచ్చిన తర్వాత. అప్పుడు ఆయన చెప్తారు, ఏడేళ్ళు మీకు భక్తి ఉంటూ జన్మ తీసుకున్నా లేదా మూడేళ్ళు మీకు ఎగేనిస్ట్గా మీ శత్రువుగా జన్మిస్తారో వాళ్ళు నిర్ణయం అంటే, అప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, స్వామిని విడిచి ఏడు జన్మలు మేము ఉండలేము, ఏడు జన్మలు మేము ఉండలేము స్వామిని విడిచి, కాబట్టి స్వామికి శత్రువు అయినా పర్వాలేదు, మూడు జన్మలు మాకు చాలు అని అంటే సరే తదాస్తు. అయితే ఇంకా వీళ్ళది మొదలుపెట్టి ఇప్పుడు వీళ్ళు రాక్షసులుగా మొదట జన్మించిన జన్మ వీళ్ళది, వీళ్ళు జన్మి అప్పుడు కశ్యప్ మహర్షి మనకు మూల పురుషుడు అన్నమాట. ఆయనే మొదటి మానవుడు కశ్యపుడు. ఆయన సంతతి మొన్న కూడా చెప్పాను కదా, ఈ గరుత్మంతుడు, సూర్యభగవాన్ అందరూ ఆయన సంతతే. ఇప్పుడు రాక్షస సంతతి కూడా అదే. ఆయనకి ఇద్దరు భార్యలు చెప్పానుగా, మన దదిచి మహర్షి, దదిచి అంటే దక్షుడు, దక్షుడు కూతురు చేసుకుంటారు కదా అదితి దితి. ఆ దితికి పుట్టిన సంతానం రాక్షసులు కదా. ఇప్పుడు రాక్షసులు పుట్టాలంటే దితికి ఎప్పుడూను ప్రదోష వేళ కామ కోరికలు రాకూడదు, సాంగత్యం జరగకూడదు. ఎందుకంటే ప్రదోష వేళ దగ్గర నుంచి అంటే సూర్యాస్తమయం అయిన దగ్గర నుంచి ఉగ్ర రూపాలు లెగిసి తిరగడం మొదలు పెడతాయి అప్పటి నుంచి. కాబట్టి ఆ టైంలో సంపర్కం జరిగితే ఈ రాక్షస గుణాలు ఉన్నవారు రాక్షసులు పుడతారు. ఆమెకు అప్పుడు కలిగింది. భర్త చెప్తాడు, ఇది సమయం కాదు, సూర్యాస్తమయ సమయంలో అంటే ఈ తేళ్ళు అవని పాములు అవని ఈ చీకటికి సంబంధం అన్నీ బయటకు వస్తాయి, ఈ ఈ సమయం మంచిది కాదు అని చెప్పి నాకు వెళ్ళే, మరి వీళ్ళు రావాలి కదా, ఆమె వెళ్ళలేదు. అప్పుడు ఆమె వాళ్ళిద్దరు సంపర్కం జరిగాక గర్భం వస్తుంది. గర్భం వచ్చినప్పుడు వెళ్ళి చెప్తుంది, ఇలా గర్భం వచ్చింది నాకు చెప్పినప్పుడు ఈ దివ్య దృష్టితో చూస్తాడు. అప్పుడు చెప్తాడు, ప్రదోష వేళ వద్దంటే వినలేదు, ఇద్దరు పుడుతున్నారు నీకు, వాళ్ళిద్దరూ నాశనం చేసేవాళ్ళు తప్ప దీన్ని మంచి చేసేవాళ్ళు అయితే కాదు, వంశాన్ని నిలబెట్టిన వాళ్ళు కాదు, వంశాన్ని నాశనం చేసేవాళ్ళు ఇద్దరు పుడుతున్నారు నువ్వు చేసిన పనికి అనేసి అని అంటారు. అని తర్వాత వీళ్ళిద్దరు జన్మ, వీళ్ళిద్దరు కవలలు. కవలలు అయితే మొదట హిరణ్యాక్షుడు వస్తాడు, తరువాత హిరణ్యకశిపుడు వస్తాడు. అయితే కవలల్లోనట ఎవరు ముందు వస్తారో వాళ్ళు చిన్న అసలు, అటు వెనక వచ్చిన వాళ్ళే పెద్ద, వెనక వచ్చిన వాళ్ళే పెద్ద, ముందు వచ్చిన వాళ్ళే చిన్న. కానీ మనం ముందు వచ్చిన వాళ్ళు పెద్ద అని కాదు. అలా వచ్చిన దాన్ని బట్టి చూస్తే హిరణ్యకశిపుడు పెద్ద అయ్యాడు వెనక్కి వచ్చి, హిరణ్యాక్షుడు చిన్న అయ్యాడు. ఈ హిరణ్య అంటే అర్థం ఏంటంటే బంగారం, స్వర్ణం. అక్షుడు అంటే లోబి, దొంగిలించేవాడు, నాకే సొంతం, అంతా నాకే అని సొంతం, వాడి పేరు అది. అంటే లోబితనంతో అంతా నాకే సొంతం అనుకునేవాడు హిరణ్యాక్షుడు. హిరణ్యకశిపుడు అని అంటే హిరణ్య అంటే బంగారం, ఇది అంతా అనుభవించేవాడు కశ్యపుడు. అంటే వాడు లోబిగా దాచి తెచ్చిందల్లా వీడు అనుభవిస్తాడు. ఇద్దరు జన్మలా తీసుకొని వాడు అన్నీ తెస్తుంటాడు, వీడు అనుభవిస్తుంటాడు. ఇంకా వాడికి అది ఉంది కదా, హిరణ్యాక్షుడికున్న ఫస్ట్ లక్షణం ఏంటంటే అంతా నాదే, అంతా నాదే అంటాడు. తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఘోరంగా బ్రహ్మకి తపస్సు చేస్తాడు. చేసిన తర్వాత బ్రహ్మ వస్తాడు. ఎవరైనా ఫస్ట్ అడిగేది మృత్యువే, నాకు మృత్యువు లేని వరాన్ని ఇచ్చమని. అది కుదరదని ఆయన చెప్తారు. మృత్యువు లేని వరం కుదరదు అని చెప్పినప్పుడు అప్పుడు ఆయన ఏం చెప్తాడంటే కండిషన్స్ చెప్తాడు. ఇలాంటి అవతారం ఉండ ఇలా ఉండాలి, మనిషి అలా ఉండకూడదు, ఏవో కొన్ని కండిషన్స్ అన్నీ చెప్పిన తర్వాత తనకి చాలా పవర్ఫుల్ అయిన ఒక గద అస్త్రం కావాలని కానీ బ్రహ్మ తదాస్తు అనేస్తాడు. శక్తిని సంపాదించాడు కదా, ఇంకా విజృంభణ మొదలు పెడతాడు. ఈయనకి భూమంతా నా కంట్రోల్లో ఉండాలి, భూమి నా కంట్రోల్లో ఉండాలి. ఈయనకి దోచుకోవడం అలవాటు, ఉంచుకోవడం అలవాటు, కాబట్టి భూమిని తెచ్చి ఉంచేసుకోవాలి, నా కంట్రోల్లో ఉండాలి. ఇంకా అక్కడి నుంచి పెట్టాడు. ఫస్ట్ ఈ భూమి మీద అవని దేవతల వల్ల అందరికీ పవర్స్ వెళ్ళేది ఎక్కడ? యజ్ఞయాగాదులు చేస్తే వాళ్ళు హవిస్సిస్తుంటే వెళ్తుంది. ఈ భూమి సస్యశ్యామలంగా ఎప్పుడు ఉంటుంది? ఇవన్నీ చేస్తుంటేనే భూమి చక్కగా. కాబట్టి ముందు ఇవి ఆపియాలి. ఇవి ఆపియాలని ఏం చేశాడు? వేదాలన్నీ దొంగతనం చేస్తాడు. వేదాలు ఎప్పుడు వెళ్ళిపోయాయి? యజ్ఞాలు లేవు, యాగాలు లేవు, ఏమీ లేవు. అందరూ అల్లాడిపోతున్నారు. అల్లాడిపోతుంటే అప్పుడైనా భూమాత దొరుకుతుందేమో చూస్తున్నాడు, దొరకలేదు. అప్పుడు ఏం చేశాడంటే తన తపశ్శక్తితోని వాడుకున్న శక్తితో సముద్రాలను పొంగేటట్టు చేశాడు. మంచంతా కరిగిపోయి సముద్రాలు, ఈ సముద్రాలంతా ప్రళయం వచ్చేటట్టు చేశాడు. ఈ ప్రళయం అంతా ఏంటంటే అప్పుడులోని డెబ్బై శాతం నీరు ఉండేది, ముప్పై శాతమే భూమి ఉండేది, అంతా వాటర్ ఉండేది. ఒక్కసారి ఇది చుట్టుముట్టేసరికి ఈ సముద్రం లోపలికి భూమి వెళ్ళిపోయింది. భూమి సముద్రం లోపలికి వెళ్ళిపోయింది. వీడు వెళ్ళిపోయాడు లోపలికి వెళ్ళిపోయి భూమిని ఉంచేసాడు అక్కడ. ఉంచేసి వీడు అక్కడ తిరుగుతున్నాడు, ఎవరు రాకుండా దానికి కాపలా కాసుకొని పాతాళ లోకంకి వెళ్ళొస్తూ వీడు చూస్తున్నాడు. భూమి లేదు, మరి జీవకోటికి మనుగడ ఎక్కడి నుంచి వస్తుంది? జనన మరణాలు ఎక్కడ ఉంటాయి అసలు? ఇక్కడ కర్మలు ఉండాలి, ఇవన్నీ ఉండాలి. భూమాతే లేదు, లోపలికి వెళ్ళిపోయింది. ఇందులో బ్రహ్మ ఏం చేస్తాడంటే మనువుని పిలుస్తాడు. పిలిచి భూమండలాన్ని పాలించు అని చెప్తాడు. మనువు అంటాడు, ఇంకెక్కడుంది భూమి? ఎప్పుడో లోపలికి వెళ్ళిపోయింది, సముద్ర గర్భంలోని ఉంది, హిరణ్యాక్షుడి దగ్గర ఉంది భూమి అని చెప్తాడు. హిరణ్యాక్షుడి దగ్గర భూమి ఉంది అని చెప్తే అప్పుడు బ్రహ్మ ఒక్కసారి ఇలా తుమ్మితే ఆయన ముక్కులో నుంచి ఒక అవతారం బయటకు వస్తుంది. అవతారం ముందు ఎంత ఉంటుంది, తర్వాత వీళ్ళందరూ చూస్తుండే అత్యంత ఎంత అయిపోయిందంటే అటు ఆకాశం ఇటు భూ మొత్తం నిండిపోయినంత పెద్ద అవతారం అయిపోయింది. అదే వరాహ అవతారం. వరాహ అవతారం బ్రహ్మ ముక్కులో నుంచి వచ్చింది. శ్రీ మహావిష్ణువు వచ్చాడు బయటికి. అప్పుడు చెప్తారు, భూమిని బయటికి తీసుకోండిరా. ఆయన ఎంత ఉన్నాడంటే అంత ఉన్నాడు. వెళ్ళాడు సముద్రంలో, వెతుకుతున్నాడు మొత్తం. వెతుకుతూ వెతుకుతూ ఉంటే దొరకట్లేదు. దొరకకపోతే ఇందులో ఆయన రోమాలు ఉంటాయి ఒంటి నిండా, తెలుసు కదా వరాహానికి ఎలా ఉంటే మొత్తం రోమాలు. ఈ రోమాల కన్నాల్లోకి సముద్రం వాటర్ అంతా వెళ్ళిపోతుందట. ఎప్పుడు వెళ్ళిపోతుందో అది తగ్గిపోతుందట వాటర్. ఒక్కసారి నిలబడి లేచి అవి ఇలా జులిపేసరికి ఆ వాటర్ అంతా మొత్తం బయటకు వచ్చిందట. ఆ మహావిష్ణువు యొక్క శరీరాన్ని ఆ నది ఆ సముద్రం తాకి ఆ చుక్క ఒక్కటి పడినా మాకు పుణ్యం అని చెప్పి ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా వచ్చేసారట ఆ నీరు నెత్తి మీద జల్లుకోవడానికి. ఆ స్వామి జులిస్తే ఆ వచ్చిన నీరు మా నెత్తి మీద పడితే చాలు అనుకొని వచ్చేసారు. ఆయన జులిపించారు. అప్పుడు భూమి కనబడ్డది లోపల. దాన్ని తీసి రెండు ఆయనకున్న ఇటు ఇటు దంతాల మీద భూమిని పెట్టి ఆయన వస్తున్నాడు. అప్పుడు ఈయన చూశాడు, రే ఎవరు నువ్వు పట్టుకెళ్ళిపోతున్నావు? అప్పుడు కూడా ఈయన ఏం అనలేదు. అన్నప్పుడు గత్తో కొట్టాడు. కొట్టినా ఈయన ఏమి ఉంటాడు, ఎందుకంటే ముందు భూమిని బయటికి పెట్టియాలి. తీసుకొచ్చారు భూమిని తన ఈ దంతాలతో ముక్కుతో తీసుకొచ్చి బయట పెట్టేశారు. పెట్టి అప్పుడు లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇద్దరికి భీకర యుద్ధం జరిగింది. భీకర యుద్ధం జరిగిన తర్వాత ఈయన అచంచలమంత అయిపోయాడు. అయిపోయి ఆ రెండు తాలూకా దంతములతో ఒక్క పోటు పొడిచాడు గుండెల మీద. ఆయన మరణించాడు. మరణించిన తర్వాత ఈ హిరణ్యకశిపుడికి పగ మొదలైంది. తమ్ముడు చంపేశాడుగా, ఇప్పుడు ఆయన మీద పగ తీసుకోవాలి, పగ తీర్చుకోవాలి. ఈయన తపస్సుకి వెళ్ళాడు. హిరణ్యకశిపుడు తపస్సుకి వెళ్ళాడు బ్రహ్మ. ఈయన తపస్సు చేస్తాడు. ఇంతలో దేవేంద్రుడు ఏం చేశాడంటే హిరణ్యకశిపుడు భార్యను అపహరించి తీసుకెళ్ళిపోతాడు లీలావతి. అప్పుడు ఆమె గర్భంతో ఉంటుంది. అప్పుడు నారదుడు వెళ్తాడు, అది ధర్మం కాదు, భర్త లేనప్పుడు ఆ భార్యను అలా తీసుకొని రాకూడదు, ఇంద్ర అది నీ నాశనంకి అయిపోద్ది తప్పని చెప్పి ఆమెను తీసుకెళ్ళి ఆయన దగ్గర ఉంచుతాడు. ఆయన దగ్గర ఉంచి రోజు ఆమెకి ఈ వేదాలు ఉపనిషత్తు అన్నీ నేర్పిస్తూ ఈయన ఎక్కువ నామస్మరణ నారాయణ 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 రోజు అంటూ ఆ అంటున్నప్పుడు ఆవిడంత నిష్టగా వింటుందో కడుపులో బిడ్డ కూడా అంతే దీనిగా వింటున్నాడు కూర్చొని, అవన్నీ వినేస్తున్నాడు. వాడు జ్ఞాని అయిపోయాడు. ఇక్కడ ఉన్నాడు. ఇందులో హిరణ్యకశిపుడు తపస్సు మళ్ళీ బ్రహ్మని పిలిచాడు. ఆయన వరాలు, ఆయన అడిగిన వరాలని మనకు తెలుసు. ఇంట్లో వద్దు, బయట వద్దు, ఆకాశంలో వద్దు, కిందన వద్దు, మనిషి ఉండకూడదు, ఇది అన్ని వరాలు అడిగేస్తాడు. బ్రహ్మ ఇచ్చేసాడు. ఆయన వచ్చేస్తాడు.
ఆయన వచ్చిన దగ్గర నుంచి అప్పుడు తెలుస్తుంది, ఇంద్రుడు రాజ్యం మీద దండయాత్ర చేసి భార్య బిడ్డలు తీసుకొని దేవలోకం వెళ్తాడు. ఇంద్రుడిని తగిలిసి అది ఆక్యుపై చేసేస్తాడు. ఆ తర్వాత వెతుకుతాడు భార్య బిడ్డ ఎక్కడ. అప్పుడు నారదుల దగ్గర ఉన్నారని తెలిసి వచ్చి వాళ్ళని తీసుకొని వెళ్తాడు. ఈ బిడ్డ పుట్టిన దగ్గర నుంచి ఇంకా ఒకటే పట్టుకుంటాడు, నారాయణ కూర్చున్న నారాయణ, నిల్చున్న నారాయణ, పడుకున్న నారాయణ, ఏం చేయ ఈయనకి బుర్ర పంచి. ఈయన ఎవరి ద్వేష అయితే అదే చెప్పడం మొదలు పెట్టాడు. ఈయన ఎవరినైతే ఈయన ఇష్టపడ్డో ఈయన అదే మాట, నేను దేవుణ్ణి నన్ను నన్ను చెప్పాను అంటాడు ఈయన. ఆయన చెప్పడు. ఆయన గురువులు కూడా ఒకవేళ మొక్కుతున్నారేమో అని గురువులను కూడా శిక్షిస్తాడు. అయినా ఆయన మారడు. ఒకరోజు సభలోకి పిలిచి ఎవరు అందరికన్నా గొప్పవాడు అంటే నా విష్ణువే గొప్ప అన్నాడట. ఇంక ఈయన కోపం వచ్చింది, ఇంతమంది సభలో తండ్రి గురించి చెప్పట్లేదు వీడు, విష్ణు గురించి చెప్తున్నాడని, మరి ఇలాంటి పుత్రుడు నాకు వద్దు చంపేయండి అనేసి అన్నాడు. అప్పటి నుంచి ఆయన చంపడానికి ప్రయాణాలు మొదలు. మదం ఎక్కిన గజాలు ఏనుగులు తీసుకొస్తారు, వదులుతారు. అవి వస్తాయి కానీ పిల్లవాడిని ఏం చెయ్యవు, మిగతా వాళ్ళందరినీ పరిగెట్టేస్తారు. ఇది కాదని తీసుకెళ్ళి పెద్ద కొండ మీద నుంచి పడేస్తారు. అక్కడి నుంచి లోయలో పడిపోతున్నప్పుడు కూడా వీళ్ళు చెక్క పువ్వులతో పడినట్టు నెమ్మదిగా కింద పడతారు. అక్కడ ఏటి అవ్వదు. లాస్ట్కి వీడికి ఎలాగైతే అవ్వట్లేదని విషం తాగించేస్తాడు ఇందులో కలిపి. అది ఏమీ అవ్వదు. పెద్ద పాముల్ని సర్పాలను వదిలేస్తాడు పడుకుని గదులు, అవి ఏటి చెయ్యవు. చూస్తున్నాడు చూస్తూ ఎన్ని చేసినా లాస్ట్కి ఆయనకు ఒక చెల్లు ఉంటుంది, హోలీ మనం జరుపుకుంటున్నాం కదా, ఆ హోలీ అనే రాక్షసుని తీసుకొచ్చి ఆయనకు ఒక వరం ఉంటుంది, అగ్నిని నిరోధించుకోగలదాము, అగ్నిని నిరోధించుకోవాలి. కాబట్టి ఆమె ఏం చెప్తుందంటే, అన్నయ్య నా ఒళ్ళో పడు కూర్చుని పెట్టుకుంటాను, అగ్ని వెలిగించేయండి, నాకు ఎలాగో నిరోధించే శక్తి ఉంది కాబట్టి నాకేంటి అవ్వదు, వాడు కాలిపోతాడు అని అంటే, అలాగే అగ్నిలో కూడా ఆవిడ ఒళ్ళో కూర్చొని ఉంటాడు. మహావిష్ణువు ఆవిడ మీద ఉన్న గుడ్డ ఈయన మీదకి వచ్చి ఈయన కవర్ అయిపోతాడు. ఆవిడకున్న శక్తి ఎప్పుడైనా చెప్పండి, శక్తిని దుర్వినియోగం చేసామో భగవంతుడు ఊరుకోడు. ఆవిడకున్న శక్తి ఈయనకి కాల్చడానికి దుర్వినియోగం చేసింది కాబట్టి ఆ అగ్నిలో ఆవిడే కాలిపోయింది. అప్పటి నుంచి మన హోలీ వచ్చింది. హోలీ చనిపోయిన దగ్గర నుంచి మన హోలీ స్టార్ట్ అయ్యింది. సో అది కూడా ఫలించలేదు. అప్పుడు చెప్పాడు, తీసుకెళ్ళి సముద్రంలోని వీడిని పడేయండి, వీడి మీద పెద్ద పర్వతం పెట్టియండి, ఆ పర్వతం కింద వీడు చస్తాడంటే సముద్రంలో తీసుకొచ్చేసారు. సముద్రంలో పడేశారు. వాడి మీద పెద్ద పర్వతం తెచ్చిపెట్టేశారు, చాలా పెద్ద పర్వతం తెచ్చిపెట్టేశారు. అప్పుడు శ్రీ శ్రీమన్నారాయణ వచ్చి నోటితో ఒక్కసారి ఊదాడట. ఊదగానే ఆ పర్వతం ఎగిరిపోయి దూరంగా పడ్డదట. ఆ పర్వతం ఎలాగుందట, ఎగిరినప్పుడు ఆకాశంలోంచి చూస్తే సింహంలా ఉందట ఆ పర్వతం. ఆ సింహంలాగా ఆ పర్వతం ఉన్నది. ఈయనకి చెప్పాడట అప్పుడు ప్రహ్లాదుడికి, ప్రహ్లాద నువ్వు ఇప్పుడు నన్ను ఏ రూపంలో అయితే ఆ సింహ రూపంలో చూసావు కాబట్టి నీ తండ్రిని చంపినప్పుడు ఆ రూపంలోనే వస్తాను, నేను ఆ రూపంలోనే చంపుతాను. ఇప్పుడు ఈ కొండ అక్కడికి వెళ్ళి పడ్డది కదా, అది సింహం ఆకారంలో పడ్డది. అచలం అంటే కొండ, ఆ సింహం అచలం కలిపి సింహాచలం అయ్యింది. ఆ కొండ సింహాచలము అని అయ్యింది, సింహాచలం అయ్యింది. ఈ సముద్రం ఏదో ఉందో వైశాఖి సముద్రం. ఇప్పుడు విశాఖపట్నంలో ఉన్న మన సముద్రం వైశాఖి సముద్రం. ఆ సముద్రంలో ముంచినప్పుడు ఇది జరిగింది. అప్పుడు చెప్తాడు ఆయన, నేను వరాహ నరసింహ అవతారంలో ఈ కొండ మీద స్వయంభూగా వస్తాను, నీవు నీ తండ్రి మరణం తర్వాత నువ్వు రాజు అవుతావు, రాజ్యపాలన చక్కగా చేసిన తర్వాత నీ పిల్లలు నీ మనవలు అయిన తర్వాత నువ్వు వానప్రస్థ వానప్రస్థాశ్రమంకి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి నేను స్వయంభూగా ఉంటాను ఇక్కడ, నన్ను సేవించుకో అని చెప్పి ఆయన చెప్తాడు. చెప్పిన తర్వాత ప్రహ్లాదుడు ఇంటికి వెళ్ళిపోతాడు. ఈ తండ్రి ఇంకా మరి ఇద్దరికి మళ్ళీ ఫైట్, వీడేటి చంపలేకపోతున్నాను, చేయలేకపోతున్నాను, నారాయణ నామం మా అంతటా ఉన్నాడని ఈయన ఇద్దరి మధ్యన అయిన తర్వాత స్తంభంలోంచి చూపించడం, ఈయన రావడం, ఆయన తీసుకెళ్ళడం ద్వారం దగ్గర సాయంత్రం, రాత్రి కాదు పగలు కాదు, సాయం సంధ్య వేళల్లోని ఏ ఆయుధాలు లేకుంటే గోల్డ్, మరి ఆయుధం ఏంటి చంపకూడదు కదా అన్ని వారాలు అడిగాడు, ఆ గోల్డ్తో చేసి చంపారు. చంపేసిన తర్వాత ఈయన రాజుని చేసి వస్తారు. ఈయన్ని రాజుని చేసి ఈయన అప్పుడు ప్రహ్లాదుడు వానప్రస్థాశ్రమం చెప్పారు కదా, ఈయన దీని సంసార జీవితం అంతా అయిపోయిన తర్వాత వానప్రస్థాశ్రమం టైంకి వస్తాడు. వచ్చినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ నరసింహ అవతారం అంటే హిరణ్య హిరణ్యాక్షుని చంపింది, హిరణ్యకశిపుడు చంపింది, రెండు అవతారాలు కలిపి వరాహ అవతారం నరసింహ అవతారం కలిపి రెండు అవతారాలు స్వయంభుగా సింహాచలం కొండ మీద ఈయన వచ్చినప్పుడు ఆయన ఉద్భవించాడు, స్వయంభుగా వచ్చాడు. వచ్చినప్పుడు ప్రహ్లాదుడు ఎప్పుడైతే వచ్చాడో ఆయన ఉద్భవించాడో మూడు కోట్ల మంది దేవతలు కూడా చైత్ర చైత్ర వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు దేవతలందరూ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా వచ్చారు అక్కడికి. దేవతలందరూ రాగానే ఎప్పుడు చెప్తే శివుడు విష్ణువు ఇద్దరు ఒకటే, వాళ్ళు తేడా ఉండదు. ఎప్పుడైనా విష్ణు క్షేత్రం ఉన్న దగ్గర శివుడు క్షేత్రపాలకుడు అవుతాడు, శివక్షేత్రం దగ్గర విష్ణు క్షేత్రపాలకుడు. ఇప్పుడు విష్ణువుది కాబట్టి అది శివుడు అక్కడ త్రిపురాంతక స్వామిగా నేను స్వయంగా వెలుస్తున్నాను, ఈ క్షేత్రపాలకుడిగా ఉంటానని చెప్పి త్రివుడు శివుడు స్వయంభుగా వెలిచాడు. త్రిపురాంతక స్వామి కింద ఉంటాడు కొండ కిందన. ఆయన ఎప్పుడున్నారో నదులు వచ్చేసాయి, గంగా యమున సరస్వతి. మేము గంగధారగా ఇక్కడే ఉంటాము. ఇప్పుడు గంగాధార అక్కడ ఉంటుంది స్నానం, ఆ గంగాధారగా మేము ముగ్గురు ఉంటాం. స్వామికి మా గంగ ద్వారా రోజు స్వామి కార్యక్రమాలన్నీ పూజా కార్యక్రమాలు మా దీంతోనే అవ్వాలని వాళ్ళు కూడా ముగ్గురు వచ్చేసారు.
వచ్చేసిన తర్వాత ఈ స్వామిది ఇంకా కార్యక్రమాలు ఈ రోజు సేవించుకోవడం ఆయన్ని ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే ప్రహ్లాదుడి జీవితం ధన్యం అయిపోయింది. అయిపోయి ఇంకా అయిపోయిన తర్వాత ఆయన మరణ సమయం ఆసన్నమయ్యి శరీరాన్ని విడిచిపెట్టేశాడు, మరణం అయిపోయింది. ఆయన వెళ్ళిపోయిన తర్వాత స్వామి అక్కడే ఉండిపోయారు, సేవించిన వాళ్ళు ఎవరు లేరు, కొండ మీద ఉండిపోయారు స్వామి. ఆ తర్వాత ఏమైంది, పుట్టలు కట్టేస్తాయి మొత్తం మొత్తం పుట్లు, వాల్మీకు మొత్తం పుట్టలు కట్టేస్తాయి. కట్టేసిన తర్వాత త్రేతాయుగం వచ్చింది. ప్రహ్లాదుడిదంతా కృతయుగం కదా, త్రేతాయుగం వచ్చింది. త్రేతాయుగంలో పురూరు అనే మహారాజు, ఈ పురూరు మహారాజు ఊర్వశిని తీసుకొని ఆకాశంలో వెళ్తున్నాడు. ఊర్వశిని తీసుకొని ఆకాశంలో వెళ్తున్నప్పుడు ఆ కొండ మీదకి వచ్చేసరికి విమానం మరి కదలలే, ఆగిపోయింది. విమానం ఆగిపోయేసరికి ఇదేంటి ఇంతవరకు వచ్చి ఇక్కడ ఆగిపోయిందని చెప్పి ఆ కొండ మీద దాన్ని దింపారు. దింపినప్పుడు ఆలోచిస్తున్నారు, ఇంతవరకు బాగానే వచ్చింది కదా, ఏమైంది, దీనికి చూస్తే రిపేర్ లేదు. అప్పుడు ఊర్వశి చెప్తుంది, స్వామి నాకు గుర్తొచ్చింది, మేము కృతయుగంలో మేము ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఇక్కడికి వచ్చాం, ఇక్కడ వరాహ నరసింహస్వామి ఆవిర్భవించారు స్వయంభుగా, ఆయనకి మేము ఆ రోజు పూజలు చేశాము కాబట్టి మన విమానం కదలలేదు, ఆ స్వామి ఇక్కడ ఎక్కడో ఉన్నారు. అప్పుడు వెతికారు ఈయన మొత్తం పురూరు మహారాజు మొత్తం అదంతా వెతికి వెతికి అలిసిపోయి ఒక చోట కూర్చుంటే ఆ ఎదురుగా ఎంత ఎత్తున పుట్ట ఉందట, ఎంత ఎత్తున పుట్ట కనబడింది. ఆ పుట్ట వైపు తీక్షణంగా చూసరికి అప్పుడు స్వామి దర్శనం ఇచ్చారట. దర్శనం ఇచ్చి చెప్పారట, పురూరువ నాకు ఆలయం కట్టించి ఇక్కడ నేను స్వయంగా ఇక్కడే ఆవిర్భవించాను, నాకు ఆలయం కట్టు, ఇప్పుడు నా మీద ఉంది కదా ఈ పుట్ట, దీన్నంతా తొలగించద్దు, పాలు ఆవు పాలుతో నాకు అభిషేకం చేసి అదంతా కరిగించు, కరిగించిన తర్వాత నాకు చందనం, ఇప్పుడు గంధం చేతి చేస్తారు కదా, ఆ గంధాన్ని ఈ పుట్ట ఎంత ఎత్తుగా ఎంత లావుగా నాకు అంటుకొని ఉందో గంధం కూడా అలాగే నాకు రాయండి. ఒక్క అక్షయ తృతీయ, వైశాఖ శుక్ల తృతీయ, ఆ రోజు మాత్రమే నేను ఒలిచి నా నిజస్వరూప దర్శనం ఇస్తాను, మిగతా అన్ని రోజులు నన్ను ఇలాగే ఉంచండి అని చెప్పి ఆ స్వామి వారే చెప్పారు. అది అప్పటి నుంచి ఆ గంధనం గంధం అలంకరించి ఆ గంధ ఉత్సవం చేస్తారు. చేసిన తర్వాత స్వామి ఏవేవి చెప్పారో ఈయన అవన్నీ అక్కడ ఏర్పాట్లు చేయడం. అయితే ఆలయం కట్టినప్పుడు ఆయన ఏం చేశారు అని అంటే, సంతాన గోపాలకృష్ణ యంత్రం అంటది. ఆ యంత్రాన్ని ఇప్పుడు కప్పు స్తంభం అంటున్నాం కదా మనం, ఆ కప్పు స్తంభం కిందన ఆ సంతాన గోపాలకృష్ణ యంత్రం పెట్టారు లోపల, గోపాలస్వామి ఆ యంత్రం పెట్టి దాని మీద ఆ కప్పు స్తంభాన్ని కట్టారు. అది అందరూ మొక్కేసి కోరికలు అడుగుతారు కాదండి, కేవలం ఎవరికైతే సంతానం ఉండదో ఆ భార్యాభర్త ఇద్దరు దాన్ని కౌగలించుకొని నమ్మకంతో అడిగితే వాళ్ళకి సంతానం కలుగుతుంది. మన కోరికలన్నీ తీరేది గిరి ప్రదక్షిణ చేసినప్పుడు. ఎవరైతే గిరి ప్రదక్షిణ చేస్తారో త్రికరణ శుద్ధిగా వాళ్ళకి కోరికలు కోరికలు అన్నీ తీరిపో, ఆధ్యాత్మికమైన మంచివైన కోరికలు అవి గిరి ప్రదక్షిణ. అయితే అప్పుడున్న వాళ్ళందరూ ఈ లక్ష్మీ వరాహ స్వామిని అప్ప అప్ప అని పిలిచేవారట. అప్ప అంటే తండ్రి, తండ్రి అని అర్థం అట. అందరికీ ఆయన తండ్రి కాబట్టి అప్ప అప్ప అని పిలిచినప్పుడు అది రాను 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 సింహాద్రి అప్పన్న కింద అది మారిపోయింది. అది స్వామివారి చరిత్ర. జై గురు.
కప్ తీసి.
అందుకే ఏం పెద్ద తిరిగిపోయి చెప్పాను, దర్శనం చేసుకొచ్చాను.